Hello everyone, welcome to my YouTube channel. ఇవాళ మనం తెలంగాణ స్టైల్ సర్వపిండి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్ బియ్యం పిండి వేసుకొని అందులో కలర్ కోసం కొంచెం పసుపు యాడ్ చేసుకుంటాము. పసుపు మీ ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ఉప్పు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్, అందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న చిల్లీ, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గార్లిక్, అలా చిన్నగా అన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. అలానే మనం ముందుగా శనగిత్తనాలు వేయించుకొని చిన్న గ్రైండ్ చేసుకోవాలి. అలా పలుకు పలుకుగా ఉండాలి శనగిత్తనాలు. అవి కూడా అందులో వేసి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని బాగా చపాతీ పిండిలాగా మెత్తగా కలుపుకోండి. ఇది పిల్లలకి పెద్దలకి చాలా నచ్చుతుంది. వేడివేడిగా తింటే స్నాక్స్ లాగా వస్తుంది. చల్లగా అయిన తర్వాత తింటే చల్లగా అయిన తర్వాత టీలేకి కాఫీలేకి చాలా టేస్టీగా ఉంటుంది. మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ మనకు కొంచెం సాఫ్ట్గా వచ్చేటట్టుగా చపాతీ పిండిలాగా మెత్తగా కలిపేసుకోండి. అందులోకి చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసి కొంచెం మ్యాగ్నేట్ అయ్యేటట్టుగా చూసుకోండి. ఒక 5 to 10 minutes పెడితే సరిపోతుంది. ఒక ప్యాన్ తీసుకోండి, దోశదైనా కూడా ఇలా ఐరన్దైనా కూడా ఏదో ఒకటి తీసుకోండి. దానికి మనం ఎంతైతే అది సైజ్ పెట్టుకోవాలనుకుంటామో అంత ఆయిల్ అప్లై చేయండి. ఫస్ట్ దానికి మాత్రం ప్యాన్ మొత్తం అప్లై చేసుకుంటే బెస్ట్, మనకు కూడా కన్వీనియంట్గా ఉంటుంది చేసుకోవడానికి కూడా. మొత్తం ఆయిల్ ప్యాన్ మొత్తం అప్లై చేసేసుకొని పిండిని చిన్న పాల్లాగా చేసేసుకోండి రౌండ్గా. వాటిని అలా ప్యాన్ మీద పెట్టేసి మనం రొట్టి ఎలా ఒత్తుకుంటామో అలా ఒత్తేసుకోండి చేత్తోనే. స్టిక్ అస్సలు వాడకండి, చేత్తోనే అలా పల్చాగా ఒత్తేసుకుంటే బాగా వస్తుంది. వాటిపైన తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి అలా చల్లుకోండి. ఆ తర్వాత వాటికి చిన్న హోల్స్ లాగా పెట్టేసుకోండి, అక్కడొకటి అక్కడొకటి అలాగా బాగా కాలుతుంది. హోల్స్ పెట్టడం వల్ల పైన కూడా కాలుతుంది బాగా. ఒక 4 to 5 holes పెట్టుకుంటే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. అందులోకి మనం ఆయిల్ కొంచెం వేసేసుకుంటాము. ఆ హోల్స్లో మొత్తం కూడా ఆయిల్ వేయాలి బాగా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసుకొని మనం ప్యాన్ గ్యాస్ మీద పెట్టేసుకొని దానిపైన ఏదన్నా మూత ఒక్కటి పెట్టేసుకోండి. మూత పెట్టకుంటే అది కాలదు సరిగ్గా, సో కంపల్సరీ మూత పెట్టాలి వాటికి.
చూడండి, ఇప్పుడు రెడీ అయిపోయింది. తిప్పుతున్నాను, మీకే తెలిసిపోతుంది డిఫరెన్స్ ఎలా ఉంది అన్నది. క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నాకు టూ సైడ్స్ కాల్చుకోవడం అలవాటు. సో అది టూ సైడ్స్ కాల్చాల్సిన పని కూడా లేదు, వన్ సైడ్ కాలినా కూడా సరిపోతుంది. టూ సైడ్స్ ఇంకొంచెం క్రిస్పీగా వస్తుంది అన్న రీజన్ మీద నేను కాలుస్తాను అంతే. చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలా సర్వ్ చేసేసుకొని తినేయడమే, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.